16 జూన్ 2024 ఆదివారము దినఫలాలు, పుట్టిన శిశువుల శాంతులు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, జపం చేయాల్సిన స్తోత్రం, ప్రయాణిక వారసులు, తారాచంద్ర బలాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
16 జూన్ 2024 ఆదివారము. ఈరోజు పంచాంగ వివరాలు, దినఫలాలను పరిశీలిస్తే శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠమాసము గ్రీష్మ ఋతువు ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:30 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:36 అస్తమిస్తాడు. తిథి శుక్ల దశమి రాత్రి 2:31 వరకు ఉంటుంది. నక్షత్రము హస్త నక్షత్రము 10 గంటల 9 నిమిషాల వరకు. యోగము వరియాన్ రాత్రి 8:16. కరణము తైతుల 10 గంటల 1 గంట 30 నిమిషాల వరకు. శుభ సమయాలు ఉదయం 7 నుంచి 9 వరకు. రావుకాలము సాయంత్రం 4 నుంచి 6:30 వరకు. ఆదివారము యమగండం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. ఇవి ఇలాగే ఉంటాయి. అప్పుడు దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుంచి 5:13 వరకు. అలాగే వర్జము ఈరోజు రాత్రి అంటే సాయంత్రం 6 గంటల 57 నిమిషాల నుంచి 8 గంటల 43 నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 5 నుంచి 27 వరకు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము ఆదిత్య స్తోత్రము జపాకుష్ట సంకాశం కాశ్యపేయ మహాజ్యోతిని తమోరి సర్వ పాపగ్నం ప్రణతో దివాకరం స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా రవిగ్రహ దోషాలు తొలుగుతాయి. ఎవరికైతే ఉద్యోగం లేదో ఉద్యోగం ప్రయత్నిస్తున్నారో, గవర్నమెంట్ జాబ్ ప్రయత్నిస్తున్నారో, అలాగే కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నారో, శత్రుబాధలు ఉన్నాయో, నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఆదిత్యోదయ పారాయణం ప్రతిరోజు ఒక 40 రోజుల పాటు దీక్షగా తీసుకొని చేయడం ద్వారా ఈ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. మీకు కోర్టు కేసుల్లో గెలుస్తారు, గవర్నమెంట్ జాబ్స్లో గ్రూప్ సర్వీసెస్లో మంచి సెలక్షన్ వస్తుంది. ఇకపోతే ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి దధిశంఖ తుషారామం క్షీరోధారణ సంభవం నమాం శేషం సోమం సోమవారం భూషణం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా చంద్రగ్రహ దోషాలు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే హస్త నక్షత్రం కాబట్టి ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు విపత్తార అవుతుంది, బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల పరమైతి తార అవుతుంది కాబట్టి బాగుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు. పురుషమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు స్వాతంత్రార కాబట్టి బాగుంది. అశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే చంద్రబలం కన్యా రాశిలో ఈరోజు హస్త నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు మేషరాశికి మరియు కర్కాటకము, కన్యా, వృశ్చికము, ధనుస్సు, మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఈరోజు సంబంధించిన నవగ్రహ గ్రహ నక్షత్ర జపం చేసుకొని నక్షత్ర పీడా స్తోత్రాన్ని నక్షత్ర గ్రహ పీడా స్తోత్రాన్ని జపం చేసుకొని మీరు ఇంకా ఈ పనులు ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే ఆ పనులు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇకపోతే ఈరోజు పుట్టిన ప్రయాణానికి వారసులు పరిగణిస్తే ఈరోజు పడమర వైపు ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉత్తరం వైపు ప్రయాణం చేయడం ద్వారా ఆదివారం రోజు ఉత్తరం వైపు ప్రయాణం చేయడం ద్వారా కార్యసిద్ధి, ఈ ధనలాభము జరుగుతుంది. కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే కార్యసిద్ధి ధనలాభం జరుగుతుంది. కాబట్టి మీరు ఉత్తరం వైపు ప్రయాణం చేయండి. ఒకవేళ ఇంట్లో నుంచి బయలుదేరి ఉత్తరం వైపు పని లేకపోయినా పడమర వైపు తప్పనిసరిగా వెళ్ళాలనుకున్నా ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ పడమర వైపు వెళ్ళి అయితే ఆ పనులు చేసుకోవచ్చు. ఈ పనులు చేసుకోవడానికి ప్రారంభించేప్పుడు మీరు ఆదిత్య పారాయణ చేసుకుని రవిగ్రహ యొక్క పీడాహార స్తోత్రాన్ని జపం చేసుకుని బయలుదేరి పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు హస్త నక్షత్రం కాబట్టి 1, 2, 3 పాదాల వారికి ఎలాంటి 1, 2, 3, 4 పాదాల వారికి ఎలాంటి దోషం లేదు. మూడో పాదంలో పుట్టే వారికి సామాన్య దోషం ఉంటుంది. కాబట్టి ఈ దోషానికి మీరు తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూడవలసి ఉంటుంది. అలా చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినవాడు అన్ని రకాల సదుపాయాలు జీవితంలో అతని కాళ్ళ దగ్గరికి వస్తాయి. తను పరోపకారి, మంచి విద్యావంతుడు, ధనవంతుడు, అందమైన వాడు, చోరువ గలవాడు, ధైర్యం గలవాడు, స్త్రీ పుట్టిన గౌరవవంతురాలు, ఆశ్చర్యం కలది, గురుదేవతా భక్తి కలది, సౌందర్యవంతురాలు, మంచి శీలవతి కూడా అవుతుంది. ఈ హస్త నక్షత్రంలో పుట్టిన వారు చాలా ప్రతి పనిలోనూ జీవితంలో వారికి అన్ని రకాలుగా కలిసి వస్తాయి. ఈ రకంగా వీరు రకంగా అదృష్టవంతులని చెప్పవచ్చు. వీరి జీవితము చంద్రమహాదశతో ప్రారంభమవుతుంది. ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, మిగతా
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రత్యేక రెమెడీ చేయాల్సింది.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.